గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమస్కారం మాస్టర్, నమస్కారం మాస్టర్ ఈకే, నమస్కారం మాస్టర్ ఎంఎన్, నమస్కారం మాస్టర్ సివివి, నమస్కారం మాస్టర్ సివివి, నమస్కారం master CVV to your lotus feet. Om భూర్భువస్సువః ఓం తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః ఓం తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః ఓం తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సర్వాంతర్యామి అయిన పరమేశ్వరుడు మానవాళికి సర్వజీవరాశులకు ప్రశాంతతను కల్పించాలని ప్రార్థన చేస్తున్నాం. భారతీయ సంప్రదాయంలో విశిష్టమైనది వేద విద్య లేదా వేద జ్ఞానము లేదా వేద జీవనము. వేదం అంటే జ్ఞానము అని గుర్తుండాలి మనకి. వేదం అంటే సంస్కృతంలో ఉంటుంది, అది సత్యమే. విద్ అనే శబ్దం, వేద అనే శబ్దానికి తెలుసుకోవడం అని అర్థం. ఏవం వేద అంటాం. జ్ఞానము, విజలం. వేదం అంటే విజలం, జ్ఞానము, సనాతనమైనది, ప్రాచీనమైనది, శాశ్వతమైనది, ఎటర్నల్ అంటాం మనం. జ్ఞానం అది ఒక మతానికి, ఒక కులానికి, ఒక పరంపరకు, ఒక దేశానికి సంబంధించిందే కాదు, యావత్ సృష్టికి సంబంధించింది జ్ఞానము, దివ్య జ్ఞానము లేదా విజ్ఞానము. జ్ఞానం అంటే విజలం, విజ్ఞానం అంటే నాలెడ్జ్ అని మనం గుర్తుంటే చాలు. జ్ఞాన విజ్ఞానం అంటాం కదా.
జ్ఞానం అంటే విజడం, విజ్ఞానం అంటే నాలెడ్జ్, సైన్స్ అనమాట. సైన్స్ ఆఫ్ మ్యాన్, అది యోగ విద్య, అది వేద విద్య. సృష్టి విజ్ఞానం, సృష్టి జ్ఞానం, ప్రకృతి, పంచభూతాలు, మొత్తం ఈ జ్ఞానం యొక్క స్వరూపమే విజ్ఞాన స్వరూపమే వేదము, వేద విద్య, వేద మంత్రాలు, వేద సూక్తాలు. మన గణపతి మంత్రం గురించి మనం పరిచయం చేసుకున్నాం. గాయత్రి మంత్రం పరమమైనది, మంత్రాలలో విశిష్టమైనది గాయత్రి మహామంత్రము. ఈ మంత్రాన్ని పూర్వం చేయడానికి చాలా ఆంక్షలు ఉండేవి, నిబంధనలు ఉండేవి, అందరూ ఉపదేశం చేసేవారు కాదు. దాని కారణాలు దానికి ఉన్నాయి. ఆ సాంప్రదాయం యొక్క వైశిష్టత, పరిమితులను బట్టి, ఆయా దేశకాల పరిస్థితులను బట్టి మనకి విద్యలు మనకి సంక్రమిస్తూ ఉంటాయి. విద్యలు శాశ్వతమైనవి, సనాతనమైనవి. ఏ కాలంలో ఏ విద్యలు మనకి వికసింపబడాలో, ఏ విద్యలు తెలియాలో ఆ విద్యను ప్రకృతి మాతయ సద్గురువుల ద్వారా, జ్ఞానుల ద్వారా మనకు అందిస్తూ ఉంటుంది. అది ఒక సత్యమై ఉన్నది. ఎల్లవేళలా అన్ని యుగాల్లో అన్నీ వచ్చేవి మనకి. ఇప్పుడు మన టెక్నాలజీ ఉంది, అది ఈ శతాబ్దంలో ఆధునికంలో మనకి అది తలసెల్లింది, సంక్రమించింది. అదే రకంగా పురాతన యుగాల్లో కూడా మనకి ఆయా కాల పరిస్థితులను బట్టి ఆయా విద్యలు మనకి సంక్రమించాయి, అవి వరాలుగా మనకి ప్రసాదించబడ్డాయి. అందులో మన గాయత్రి విద్య, గాయత్రి మంత్రము, గాయత్రి ఉపాసన పరమ పవిత్రమైనవి. గాయత్రి మంత్రాన్ని మించిన మంత్రమే లేదంటారు. గాయత్రి మంత్రానికి మనకి ఇచ్చింది మనకి విశ్వామిత్రుడు, జగద్గురువు, ఒక పరమ గురువు, విశ్వానికి మిత్రుడే విశ్వామిత్రుడు. మనం చెప్పుకుంటూ ఉంటాం నిర్వచనాన్ని. ఆయన ఒక ఋషి, ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రానికి, మన ప్రాంతానికి సంబంధించిన ఋషుల్లో ఒకరుగా మనకి పూర్వులు చెప్పి ఉన్నారు. చరిత్ర ఉన్నది మనకి. విశ్వానికి మైత్రి తత్వమే విశ్వామిత్రుడు కాబట్టి మనందరం కూడా ఆంధ్రప్రదేశ్లో జన్మించాం కాబట్టి ఈ జన్మలో తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం అనే విభేదాలు పక్కన పెట్టి రాష్ట్రం పేరు తేడా, జీవులు ఒకటే అని గుర్తుండాలి మనకి. ప్రజలు మారిపోరు కదా, రాష్ట్రం పేరు మారింది, ఆ రాష్ట్ర ప్రజలు ఉంటారంతే. తెలుగు భాష, తెలుగు వారం కాబట్టి మనకి విశ్వామిత్రుడు మనకి ఈ గడ్డ, ఈ దేశం, ఈ ప్రాంతంలో ఒక ఋషిగా మనకి పెద్దలు దర్శించి, మంత్రం అంటే అర్థం ఏంటంటే దేనిని మననం చేస్తే మనం రక్షించబడతామో దాన్ని మంత్రము అంటారు. అది నిర్వచనం. దేనిని మనం మననం చేస్తూ ఉంటే రక్షించబడతాము, కాపాడబడుతుంటాము, శిక్షణ పొందుతుంటాము, అప్రయత్నంగా మనకి ఒక ఆపదల నుంచి గురి కాకుండా ఉంటాము, దాని మంత్రం అని పేరు.
మంత్రానికే మనం ఆంగ్లంలో చెప్పుకోవాలనుకుంటే మాస్టర్ జీకే గారు రాసినట్లుగా మిస్టిక్ సౌండ్ అన్నారు మంత్రానికి, మిస్టిక్ సౌండ్. ఇక్కడ గాయత్రి మంత్రం అంటే మంత్రం అంటేనే రక్షించేది. గాయత్రి మంత్రం అంటే గాయత్రి అంటే ఏంటి? దాని అర్థం ఉంది, అది పరమార్థం ఉంది మనకి నిరుక్తంలో. ఏంటంటే ఏ మంత్రాన్ని మనం గానం చేస్తే రక్షించబడతామో దాన్ని గాయత్రి మంత్రం అంటారు. ఏ మంత్రాన్ని మనం గానం చేస్తే రక్షించబడుతుంటామో దానిని గాయత్రి మంత్రము అంటారు. మనం గుర్తుండి గాయత్రి మంత్రం చేసామనుకోండి రక్షించబడుతుంటాం అన్నమాట. మనకు గుర్తుండాలి కదా, మనం ఏం చేస్తున్నామో మనకు గుర్తుండాలండి. చాలామంది గుర్తుండదు, చేసేస్తుంటారు, యాంత్రికంగా జరిగిపోతూ ఉంటుంది. అది తప్పేం లేదు, అదొక పద్ధతి, అదొక మార్గం అయి ఉండొచ్చు. మనం ఏం ఉపహారం తిన్నామో, ఏం భోంచేసామో మనకు గుర్తుందనుకోండి, ఆ లెక్క వేరు. చాలామందికి ఏమి భోంచేసారో గుర్తుండదు. అంటే ఏం తిన్నారని అడిగితే వాళ్ళు తలుముకుంటారు, చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళకి తిన్నప్పుడు తినేస్తారని గుర్తుండదు అన్నమాట. అలాగే మన పూజ కానీ అభిషేకం కానీ హోమం కానీ చేస్తున్నప్పుడు ఆ మంత్రాలు తర్వాత గుర్తుందనుకోండి, దాని లెక్క వేరు అని చెప్పుకుంటున్నాం. అది దాని యొక్క వైభవం వేరు, దాని యొక్క విధానం వేరు, విభూతి వేరు అని చెప్పుకుంటున్నాం. దాని ఫలితం వేరు, గుర్తుని చేయాలి అని చెప్పుకుంటున్నాం. సో గాయత్రి మంత్రాన్ని మనం అందరూ చేయొచ్చా అంటే ఉద్దేశం పొందాలన్నది వాస్తవం. ఉద్దేశం చేస్తారు అందరికీ అంటే అది తెలియదు. సూర్యుని ఉపాసించడానికి ఎవరి అనుమతి కావాలి అని మాస్టర్ జీకే గారు మాకు చిన్నప్పుడు నేర్పిన పాఠం. సూర్య భగవాన్ని దర్శనం చేసుకోవడానికి, సూర్యుడిని ఉపాసించడానికి, ఆరాధించడానికి, సూర్య నమస్కారాలు చేయడానికి ఎవరి అనుమతి కావాలి? నేర్చుకోవాలి. నేర్చుకోవాలన్నది అది అభ్యాసము, అది విద్య. గాయత్రి మంత్రం చేయాలి అని సంకల్పం కలిగిందనుకోండి చేయొచ్చు. అర్హత కలిగితే కానీ సంకల్పం కలగదు మనకి. గాయత్రి మంత్రాన్ని చేయాలని అనిపించింది అనుకోండి, నాకు స్వతహా అనిపించింది అనుకోండి, అంటే అదే అర్హత. జిజ్ఞాసే అర్హత. జిజ్ఞాస ఒకటే చాలదు మనకి, శ్రద్ధాభక్తి ఉండాలి. గాయత్రి మంత్రం ఉపదేశం చేస్తే చేయడం అన్నది అదొక విధానము, అది సాంప్రదాయం, అది వేద విద్య, అందులో ఏం సందేహం లేదు. గాయత్రి మంత్రాన్ని చేస్తున్న వాళ్ళందరూ కూడా ఉద్ధరించబడుతూ రక్షించబడుతూ ఉంటారన్నది సత్యము. చేయకపోతే రక్షించబడరా అంటే అది చెప్పటంలే, చేసిన వాళ్ళకి రక్షణ ఉంటుంది మహాప్రభు అని చెప్తున్నాం. వితండవాదం వాదించడం అలా మన జీవితాన్ని వ్యర్థం చేసుకోకూడదండి. అనవసరంగా వాదిస్తూ ఉంటారు, ప్రశ్నలు వేస్తూ ఉంటారు. దేవుడు నమ్మాలా అంటారు, ఎందుకు నమ్మకూడదు అని ప్రశ్నిస్తే మాట్లాడరు.
దేవుడిని నమ్మాలా అంటే ఎందుకు నమ్మకూడదు అంటే ప్రశ్న సమాధానం ఉండదు, ఎందుకంటే దానికి హేతువు లేదు ఆ ప్రశ్నకి. జ్యోతిష్యుని నమ్మాలా అంటారు, ఎవరు నమ్మని చెప్పారు? నేను నమ్మకు. మనకు ఇష్టం లేదనుకోండి నమ్మకూడదు, నమ్మనట్టుగా నిమ్మలంగా కూర్చోవాలి. ఇష్టం లేని గెలకలేదు దానికి ఎందుకు? మనకి ఇష్టం లేదనుకోండి ఆ జోలికి వెళ్ళకూడదండి. నిజంగా మనకు ఆనందం కావాలి, హ్యాపీగా ఉందాం అనుకుంటే మాత్రం మనకి ఇష్టం లేని వస్తువుల గురించి, శాస్త్రాల గురించి, వ్యక్తుల గురించి మాట్లాడకూడదు, సంప్రదించకూడదు, అసలు ఆ జోలికి పోకూడదు, ఆ ఊసే ఎత్తకూడదండి. కానీ అది ఎత్తుంటారు, ఎందుకంటే అదొక దురద. ఎస్ట్రాలజీ జ్యోతిర్విద్య నమ్మకం లేదనుకోండి మనకి అసలు ప్రస్తావన దాకు. నమ్మిన వాళ్ళని ఎందుకు మనం చెడగొట్టడం, నమ్మిన వాళ్ళని ఎందుకు మనం గెలవడం, గెలకడం, కితకితలు పెట్టడం, అది అసమంజసం కాదు, సంస్కారమేనా? నేను బొట్టు పెట్టుకున్నాను అనుకోండి, బొట్టు పెట్టుకోవాలా అంటే ఎందుకు పెట్టుకోకూడదు చెప్పండి సమాధానం. నేను మిమ్మల్ని అడగటం లేదు, ఆ ప్రశ్న వేసే బుద్ధిని అడుగుతున్నాను. బొట్టు పెట్టున్నాను, బొట్టు పెట్టున్నాను దేవుడిని అట్టు లెక్క, బొట్టు పెట్టుకోకూడదా? బొట్టు పెట్టుకుని బొట్టు ఎందుకు పెట్టుకోకూడదు చెప్పగలవా? చెప్పండి, సమాధానం చెప్పండి. దేవుడు నమ్మాలా? నమ్మని ఎవరు చెప్పారు? అది నీ ఇష్టం, అది నీ ఇష్టం. భోజనం చేయాలా అంటే అది నీ ఇష్టం. ఆకలిస్తే భోజనం చేస్తావా? చెప్పాలండి, ఆకలిస్తే భోజనం చెప్పాలా? అలాగే ఇప్పుడు ఆర్తి కలుగుతుంది, జిజ్ఞాస కలుగుతుంది, సంస్కారంలో ఉదయిస్తుంది, ఏదో ఉన్నది, ఏదో జరుగుతున్నది, ఒక తత్వం ఉన్నది, ఒక మూలం ఉన్నదని. మూలం ఉంటుంది కదా, మూలం లేకుండా ఏముండదు కదా. ఆ మూలతత్వం తెలియాలంటే గాయత్రి మంత్రం చేయాలి. ఏది మూలమో ఏది ఆధారమో మనకు తెలియాలంటే గాయత్రి మంత్రం చేస్తుంటే మనకు బుద్ధి వికాసం జరుగుతుంది, బుద్ధి వికసిస్తుంది, మనోవికాసం కలుగుతుంది, ప్రజ్ఞా పుష్పం విప్పారుతుంది అన్నది సత్యము చేసిన వాళ్ళకి. గాయత్రి ఆవాహన ఉంటుంది మనకి, సంధ్యావందనంలో మనకు వస్తుంది. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అగ్నిర్దేవత బ్రహ్మైచార్షం గాయత్రం ఛందం పరమాత్మస్వరూపం సాయుజ్యం వినియోగం వస్తుంది గాయత్రి ఆవాహన. ఓం గాయత్రీమావాహయామి, సావిత్రీమావాహయామి, సరస్వతీమావాహయామి, చందర్షీమావాహయామి, శ్రియమావాహయామి. గాయత్రి ఆవాహన ఎంత బాగుంటుందో తెలుసా అండి. సంధ్యావందనం అందరూ చేయొచ్చు, ఎందుకు చేయకూడదు? సంధ్యావందనం అంటే ఏంటి? సూర్యుడికి సంధ్యా సమయంలో మనం ఆరాధన చేయడం, దైవాన్ని ఆరాధించడం, దిగ్దేవతల్ని ప్రార్థించడం. మన దిక్కులు ఉన్నాయి కదా, ఉన్నాయి కదా, తూర్పు ఉన్నాయి కదా, దక్షిణం, పడమర, ఉత్తరం, పూర్వం, అధస్తం ఉన్నాయి కదా. దిక్కులు లేవంటే ఎట్లాగా? ఆ దిక్కులు మనం ఆరాధన దిగ్దేవతలు ఆరాధన చేస్తుంటాం. మనం గాయత్రి మంత్రాలను మనం ఆరాధన చేస్తూ ఉంటాం. గాయత్రి మంత్రం బాగా చేసి మనం చేస్తుంటే మనకి బుద్ధి వికాసం జరుగుతుంది, బుద్ధి ప్రచోదనం జరుగుతుంది అన్నది ఒక సత్యము. సత్యం అంటే శాస్త్రవేత్తలు నిరూపించిన సత్యం అనుకోబోకండి, వాళ్ళ తర్వాత నిరూపించుకుంటారు, అది వాళ్ళ పని. శాస్త్రీయంగా నిరూపించడం అనేది శాస్త్రజ్ఞుల యొక్క కర్తవ్యం ఉన్నది, అది మన కర్తవ్యం కాదు. మనం చేస్తూ ఉందాం, మనం చేస్తూ ఉందాం, మనం సాధన చేసుకుంటూ ఉంటాం. వాళ్ళు నిరూపించిన తర్వాత మనం చేయాలంటే అది వీలు పడదు. ఈ లోపల జనం మనకి అయిపోతుంది. పంచదార తీయకుండా నిరూపించిన తర్వాత తినండి అంటే పంచదార తింటూ ఉన్నాం. పంచదార మీద పిహెచ్డి చేసిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళు నిరూపిస్తారు. ఈలో మన పంచదార మనం తింటూ ఉందాం, ఎక్కువ తినడం కాదు, పంచదార వేసుకుంటూ ఉందాం కాఫీ టీలో. సో మనకి నిరూపించి నిరూపించి నిరూపించిందే సత్యం అంటే వీలు పడదు. నిరూపించుకున్న ఆ రంగం శాస్త్ర రంగం వేరే ఉంటుంది. కానీ గాయత్రి మంత్రాన్ని మనం చేస్తూ ఉంటే మనకి ముందు అంతరంగ పరిస్థితి జరుగుతుంది, అంతర్ముఖంగా మనకి సాధన బాగా జరుగుతుంది, దృష్టి మనకి బాగా మారుతుంది, సృష్టి విజ్ఞానం గోచరిస్తూ ఉంటుంది, వర్చస్సు పెరుగుతూ ఉంటుంది, వాక్కు వినియోగం బాగుంటుంది, మనకి జయం కలుగుతూ ఉంటుంది, రక్షణ కలుగుతూ ఉంటుంది, శిక్షణ ఏర్పడుతూ ఉంటుంది. అంతకన్నా ఏం కావాలి ప్రపంచానికి? శిక్షణ ఇస్తారట, రక్షణ ఇస్తుంటారట, కాపాడుతూ ఉంటారట, బుద్ధి వికాసం కల్పిస్తూ ఉంటారట, మనకు అవసరమైనది ఇస్తూ ఉంటారట, ఆనందం కల్పిస్తూ ఉంటారట, జయం కల్పిస్తూ ఉంటారట. అంతకన్నా మనకి ఏం కావాలి చెప్పండి? అంటే మనకి వ్యాపార పరంగా చూస్తున్నా సరే మనకి మంత్ర సాధన, యోగ సాధన కూడా మనకి లాభదాయకమని చెప్పుకుంటున్నాం మనం. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనందరం కూడా. నేను ఎప్పుడు చెబుతూ ఉంటా ప్రసంగాలలో, మన ప్రవచనాలలో, యోగ జీవనం కానీ, వేద జీవనం కానీ, ఆధ్యాత్మిక జీవనం కానీ మనకి ఆర్థిక పరంగా అనండి, వ్యాపార పరంగా అనండి, అప్పుడు కూడా మనకి లాభసాటి అయిన మార్గమే, క్షేమమే కలుగుతుంది. అంతకన్నా మనకి లాభం ఏం కావాలి? మనకి అన్నీ ఉండి అల్లు నోటు శనుంది అన్నట్టుగా అన్నీ ఉండి మనకి ఆనందం లేకపోతే ఏంటంటే మన జీవితం వ్యర్థమే కదండి. సుఖం లేదండి వింటున్నాం మనం, ప్రాణ సుఖం లేదంటాం.
ఎందుకంటున్నా మనం సుఖం లేదు కాబట్టి. సంపద నుండి సుఖం లేకపోతే, విజ్ఞానం ఉండి సంతృప్తి లేకపోతే, విద్య ఉండి వికాసం లేకపోతే, జ్ఞానం ఉండి మనకి శాంతి చిత్తం లేకపోతే, కారు ఉండి వాడుకున్నట్లే. మనకి సంపదలు ఉండి వినియోగం లేనప్పుడు, మనకి వస్తువులు ఉండి వినియోగం లేనప్పుడు మనకి అంతకంటే అశాంతి మనకి ఏముంటుంది? మనకి అవే వస్తువులు మనకు అసహనం కలిగిస్తూ ఉంటాయి, వడదలపోతున్నామే అని చెప్పి. కాబట్టి మనకి వినియోగం చాలా ముఖ్యం. మంత్ర సాధనలో, యోగా జీవనంలో, వేద విజ్ఞానంలో వినియోగం అనేది పరమ ప్రధానమైనది. వినియోగ అంటాం మనం సంకల్పంలో. ప్రతి మంత్రానికి వినియోగం ఉంటుంది, మనకి ఉపయోగం ఉంటుంది, మనకి ఆ వ్యక్తికి ఉంటుంది, సాధకుడికి ఉంటుంది, భక్తుడికి ఉంటుంది, సమాజానికి కూడా ఉంటుంది. సమాజానికి మేలు చేయాలి, సమాజక్షేమం ఉండాలి అని యజ్ఞయాగాదులను ఋషులు పెట్టి ఉన్నారు. అది మనం గుర్తుండాలి. పూర్వం మన ఋషులు అంటే ప్రాచీన శాస్త్రజ్ఞులు అంటే సైంటిస్టులు ఏం చేశారంటే సమాజ హితం కోసం, లోక కళ్యాణం కోసం, జగత్ కళ్యాణం కోసం, సంఘ శ్రేయస్సు కోసం మాత్రమే మనకి యజ్ఞయాగాదులు నిర్వహిస్తూ ఉండేవారు అన్నది మనకి సత్యమై ఉన్నది, చరిత్ర అయి ఉన్నది. కనుకనే మనం చెప్పుకుంటూ ఉంటాం సంకల్పంలో ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం, తర్వాత లోక కళ్యాణార్థం లేదా జగత్ కళ్యాణార్థం. అలాంటి విశాలమైన దృక్పథం మన భారతీయ ఋషుల యొక్క పరంపరలో, వారి యొక్క సందేశాలలో, వాక్కులలో, పూజాధికారాల్లో, జ్ఞానంలో మనకి ఇమిడ్చి ఉన్నారు. కేవలం నేను, నా కుటుంబం, నా రాష్ట్రమే కాకుండా జాతి బాగుండాలి, ప్రపంచం బాగుండాలి, సమస్త లోకాలు బాగుండాలి, లోకా సమస్త సుఖినో భవంతు అనేది మనకి శాంతి మంత్రమై ఉన్నది. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త లోకాలు, మన లోకమే కాదు, భూలోకమే కాదు, ఎన్నో లోకాలు ఉన్నాయి. అన్ని లోకాల్లో ఉన్న జీవులు కూడా క్షేమంగా ఉండాలనే ప్రార్థన ఇచ్చింది భారతదేశం. ఆర్య సంప్రదాయం మన సంస్కారానికి ప్రతీక. అది చాలా గొప్ప సంస్కృతిలో మనం జన్మించాం. భారతదేశంలో జన్మించడమే సదావకాశముగా గుర్తించదము కాక అరుదైన అవకాశంగా మనం గుర్తుపెట్టుకుందాము కాక. ఆ గాయత్రి మంత్రాన్ని మనం చేయడం అన్నది అభ్యాసం చేస్తామనుకోండి, ఉపదేశం పొందవచ్చు. లేదా మన గురువులు, ఆశ్రమంలో ఉన్న స్వాములు, లేదా మనకి విజ్ఞులు, దైవజ్ఞులు, లేదా మన తల్లిదండ్రులు, తద్వారా కూడా మనకి ఉపదేశం పొందినా సరే. ఉపనయనంలో మనకి గాయత్రి మంత్రాన్ని తొలుతగా మనకి తండ్రి ఉపదేశం చేస్తాడు, తర్వాత తండ్రి గురువు చేస్తాడు. తండ్రి, తల్లి, తండ్రి, గురువు.
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మొట్టమొదటిగా మనకి ప్రప్రథమంగా తల్లి మన మాత, తర్వాత తండ్రి, తర్వాత గురువు, సద్గురువు. గురువు అంటే సద్గురువేనండి. సద్గురువు సత్యాన్నే అన్వేషణ, సత్యబలమైన సంభాషణ, సత్సంగం, సత్యదర్శనం, ఇవి మనకి కల్పించేవాడు, మార్గాన్ని చూపించేవాడు మనకి సద్గురువు అని చెప్పుకుంటూ ఉంటాం మనం ఎప్పుడు కూడా. అందులో గాయత్రి మంత్రం బాగా మనం చేస్తూ ఉంటే తప్పనిసరిగా మనకి బుద్ధి వికాసం జరుగుతుంది, మనోవికాసం జరుగుతుంది, మనసు లగ్నమవుతూ ఉంటుంది. అంతరంగంలో నుంచి మనకి మార్గం మనకి ఉపదేశించబడుతూ ఉంటుంది, ప్రబోధించబడుతూ ఉంటుంది. నేడు భౌగోళికంగా పరమ గురువులైన మా శకులాల కృష్ణమాచార్య గారి యొక్క దయ కారణంగా, ప్రేమ కారణంగా నేడు భౌగోళికంగా లక్షల మంది ప్రతినిత్యము ఉదయం, సాయం, సంధ్యా సమయాలలో గాయత్రి మంత్రాన్ని గానం చేస్తూ ఉంటారు, పులకిస్తూ ఉంటారు, పరవశిస్తూ ఉంటారు. ఇది శాస్త్ర సత్యము. వేల మంది, లక్షల మంది చేస్తుంటారు. అది ఆయన దయ కారణం. ఆయన బాహాటంగా, కులాతీతంగా, మతాతీతంగా, దేశాలకు జాతికి అతీతంగా ఆ గాయత్రి మంత్రాన్ని ఆయన ఆ ప్రాముఖ్యాన్ని తెలిపి, దాని ప్రభావాన్ని తెలిపి ఉపదేశించి కొన్ని వేల కుటుంబాల్లో ఆయన పూజనీయులయ్యారు. ఆయన చెప్తుండేవారు గాయత్రి మంత్రాన్ని ఉపదేశం గురించి చెప్తుండేవారు మాస్టర్ ఈకే గారు. శ్రద్ధ ఉండి, శుచి ఉండి, భక్తి ఉండి, జిజ్ఞాస ఉండి మీకు చేయాలనిపిస్తే మీరు చేసుకునవచ్చునని చెప్పి ఆయన ఒక పరమగురువు. ఆయన పరమగురువు, జగద్గురువుకే వాహిగా పనిచేసిన ఒక మహావెలుగు, ఒక దివ్యజ్ఞాని, ఒక విశ్వప్రేమికుడు, నవయుగంలో అవతరించిన మాస్టర్ ఈకే. ఎందుకంటే గాయత్రి మంత్రం ఉపాసన చేస్తారు మాస్టర్ గారు. గాయత్రి దర్శనాన్ని పొందారు మాస్టర్ ఈకే గారు. తాను పొందిన అనుభూతిని, తన దర్శనాన్ని, తన జ్ఞానాన్ని ప్రపంచానికి వెదజల్లాలి అనే ఒక ఋషి సంప్రదాయాన్ని అనుసరించి ఋషులను తీర్చుకోవాలనే ఒక భావనను ఆయన స్వీకరించి ఆయన భౌగోళికంగా కొన్ని వేల కుటుంబాలలో నిత్యము గాయత్రి మంత్రాన్ని చేసుకునే ఒక సంప్రదాయాన్ని సుప్రతిష్ఠం చేసిన మహనీయులు మాస్టర్ ఎక్కిరాల కృష్ణమాచార్య గారు. నిస్సందేహంగా మీరు ఆశ్చర్యపోతారు. కుల మతాతీతంగా పాశ్చాత్యులు విదేశాలకు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు జగద్గురువులు నిర్వహించే ఉత్సవాల్లో పాల్గొంటూ ఉంటారు. వాళ్ళు ప్రేరణ చెందుతారు. వాళ్ళ ప్రేరణ కలిగి వాళ్ళు కూడా నేర్చుకుందాం అడుగుతుంటారు. తత్కారణంగా వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. పురుష సూక్తం, స్త్రీ సూక్తం, మంత్రపుష్పం, నమ్మకం, చమకం సస్వరంగా నేర్చుకుంటూ ఉంటారు. ఆ జిజ్ఞాస సంస్కారం వాళ్ళు ఉన్నది కాబట్టి, అడిగారు కాబట్టి, భక్తి ఉంది కాబట్టి వాళ్ళకి ఆ కాల పరిస్థితిని బట్టి నేర్పడం జరుగుతూ ఉంటుంది. అట్లా వాళ్ళు భౌగోళికంగా కొన్ని వేల కుటుంబాలు ప్రతినిత్యం కూడా గాయత్రి మంత్రంతో పాటు పురుష సూక్తాన్ని, స్త్రీ సూక్తాన్ని కూడా చదువుతూ ఉంటారు. నేర్చుకునే అభిలాష ఉండాలి కదా. నేర్చుకుందామనే జిజ్ఞాస ఉన్న వాళ్ళకి నేర్పడానికి మనకు అభ్యంతరం ఏంటని వారు మాస్టర్ జీకే గారు. నేర్చుకోలేని వాళ్ళకి మనం నేర్పలేము. మేము నేర్చుకుంటాం మహాప్రభు, నేర్పండి భారతీయ విద్యని, మంత్రాలని, శాస్త్రాలని, శ్లోకాలని, వేదాలంటే మేము నేర్పమని భీష్మించి కూర్చుంటే అది అపచారం కాదా ఏంటి? ధర్మాన్ని ఆచరించడం మన మార్గం, ధర్మాన్ని ప్రబోధించడం మన మార్గం, సత్యపరంగా జీవించడం మన మార్గం. అలాంటి సత్యాన్ని ధర్మయుతంగా జీవిస్తామని ఆ సద్భావన ఉన్న వాళ్ళు ఎవరైనా భారతీయులే. భారతదేశంలో పుట్టినప్పటికీ వాళ్ళు భారతీయులు అవుతారని చెప్పారు మా గురువుగారు. భారతదేశంలో పుట్టి వేద సంప్రదాయాన్ని పాటించకుండా ధర్మయుతంగా జీవించకుండా ఉండి భారతదేశంలో ఉన్నవాళ్ళు మన గొప్పవాళ్ళ. భారతదేశంలో పుట్టకపోయినా సరే విదేశాల్లో పుట్టి జర్మనీ, లేదా స్విట్జర్లాండ్, స్పెయిన్, లేదా డెన్మార్క్, ఆస్ట్రియా, బెల్జియం, అలాగే ఆ దేశాల నుంచి ఎక్కువ వస్తుంటారు. వచ్చి ఇక్కడ నేర్చుకుంటూ ఉంటారు. చాలా శ్రద్ధగా వాళ్ళ యొక్క శ్రద్ధాభక్తి చూసి మనకి ముచ్చట వేస్తూ ఉంటుంది. మన వస్త్రధారణ చేస్తూ ఉంటారు. నిత్యము స్నానం చేసి మనలాగే ఉదయం సాయంత్రం వాళ్ళు ప్రార్థనలు చేస్తూ ఆచరిస్తూ ఉంటారు. ఆ ప్రార్థనలో భాగంగా మనకి మాస్టర్ జీకే గాయత్రి మంత్రాన్ని మనకి పొందుపరిచారు. అది మహత్తరమైన విషయం అది. విశ్వామిత్రుడు ఈ మంత్రాన్ని ప్రసాదించాడు. ఇంకా విశ్వామిత్రుడు మనం ప్రపంచం మనందరం కూడా మన జాతి రుణపడి ఉన్నది. భరత జాతే కాదు, యావత్ మానవ జాతి రుణపడి ఉన్నది. గాయత్రి మంత్రం ఈరోజు మనకి ఇంత ప్రాచుర్యం ఉందంటే కారణం మనకు ఎవరంటే మనకి అలనాడు ఆ స్వామి పరమగురువు జగద్గురు విశ్వామిత్రుడు, వశిష్ఠుడు అందరూ ఏంటంటే జగద్గురువులు. జగత్తు యొక్క శ్రేయస్సును కోరి వర్తించేవాడు జగద్గురువులు. అలాంటి జగద్గురువు ఉపదేశించిన మంత్రం మన గాయత్రి మంత్రం. ఎవరికి? మన రాముడికి, మన రామచంద్రుడికి ఉపదేశించాడు, రామలక్ష్మణులకి.
గొప్ప విషయం అది. అలాంటి గాయత్రి మంత్రాన్ని మనం నిత్యము ఆచరించుకుందాము కాక ఆసక్తి ఉండి, జిజ్ఞాస ఉండి, శ్రద్ధాభక్తులతో శుచి అయి ఆచరించాలి. ఆ గాయత్రి మంత్రం అందరికీ తెలిసినదే, అయినా మనం చెప్పుకుంటాం మరలా. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని మనం ప్రతినిత్యం కూడా ఉదయం సాయంత్రం పది పర్యాయాలు కనీసం చదివామనుకోండి, గాయత్రి మంత్రం చదువుతూ విన్నామనుకోండి, తప్పనిసరిగా మనకు చాలా మనసు చాలా మనకు ఆహ్లాదంగా ఉంటుంది. మనసులో మనకి చాలా ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుస్తూ ఉంటుంది. అది గాయత్రి మంత్రం యొక్క మహిమ. మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేయాలో మాత్రం మనకి ప్రబోధనం మనకు అంతరాత్మ కలుగుతూ ఉంటుంది. కనుకనే మనకి మాస్టర్ సివి గారు ఒక పరమ గురువు, సాక్షాత్తు బ్రహ్మ స్వరూపమైన మాస్టర్ సివి గారి యొక్క ఆయన కూడా ఆయన జీవితకాలంలో దశగాయత్రి మంత్రాన్ని ప్రవేశపెట్టారు. పదిసార్లు గాయత్రి మంత్రం చేయమన్నారు. ఆయన ఒక యోగ ద్రష్ట మాస్టర్ సివి గారు. కాబట్టి మన భారతీయులందరం కూడా ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే ఏదో మంత్రం చేస్తూ ఉండండి, పూజ చేస్తూ ఉండండి, దీపారాధన చేస్తూ ఉండండి. నిత్యం శుచి అయి శ్రద్ధాభక్తులతో మనం ఆ మంత్రజపం అవ్వచ్చు, ఉపచార పూజ అవ్వచ్చు, నిత్య పూజ కావచ్చు, చేస్తూ ఉంటే మనకి మన కుటుంబంలో మంచి మార్పులు వస్తాయి. గృహ వాతావరణం చాలా బాగుంటుంది, మనసు చాలా బాగుంటుంది, పవిత్రీకరణ చెందుతూ ఉంటాం. ఇది స్వానుభవంతో ఎంతో ఒక సోదరునిగా యావత్ ప్రపంచంలో ఉన్న సోదర సోదరులను మనం విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇది మాస్టర్ జీకే దయ వలన గత 30 సంవత్సరాలుగా నిత్యము పూజ, ప్రార్థన నాబోటి వాళ్ళు కొన్ని వందల కుటుంబాలు చేస్తుంటారు కాబట్టి అనుభవంతో చెప్తున్నాం కాబట్టి ఏదో అది ప్రసంగం మాత్రం కాదండి, అనుభవంతో చెప్తున్న విషయం కాబట్టి, అనుభూతి కాబట్టి ఈ ఆనందం అందరికీ దక్కాలని పరములు లేక పరములను హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తూ, మన గీతాచార్యుని చూపులలో మంద్రగీతాచార్యుని పలుకులలో పరమ పురుషుని పరమ ప్రేమలో అవతారమూర్తుల వెలుగుబాటలో లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.